అసెంబ్లీకి ఇవాళ ఆటోలో వచ్చారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి గన్ పార్క్ వరకు ఆటోలో ప్రయాణించారు. తర్వాత ర్యాలీగా అసెంబ్లీకి వచ్చారు. ఆటో కార్మికుల సమస్యలను ప్రభుత్వానికి తెలపాలి అన్నదే తమ ఉద్దేశమని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంటున్నారు. ఉచిత బస్సు ప్రయాణం పథకం వల్ల ఆటో కార్మికులు ఉపాధి కోల్పోయారని వారిని ఆదుకోవాలంటూ డిమాండ్ చేశారు.
ఆటో కార్మికులు వెంటనే ఆదుకోవాలి, ఆటో కార్మికులు వెంటనే ఆదుకోవాలి, ఆటో కార్మికులు వెంటనే. ఆటో కార్మికులు
మేము వెళ్తాం సార్.
ఆటో కార్మికులు వెంటనే ఆదుకోవాలి, ఆటో కార్మికులు వెంటనే ఆదుకోవాలి, ఆటో కార్మికులు వెంటనే.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఆటో కార్మికులు వెంటనే ఆదుకోవాలి, ఆటో కార్మికులు వెంటనే ఆదుకోవాలి, ఆటో కార్మికులు వెంటనే.